ము మిటిపాలెం పంచాయి ముడిపాలెం మండలం మన ఇంటి నీళ్ళకి దాడి జరిగింది నిన్న శనివారం రాత్రి గంధం జరిగింది గంధం జరిగితే ఊళ్ళో సమస్య అది ఊళ్ళో సమస్యలు తాగి మా ఇళ్ళ ముందకు వస్తున్నారు ఇదే ముందు కూడా వచ్చారు మా పోలీసులు వాళ్ళు పోలీసు వాళ్ళు కాడ వస్తే వాళ్ళు ఏమో సబ్బు పెట్టి పంపించేస్తున్నారు మాకేమో నాణ్యం జరుగుతున్నారు మా ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు మన తాగేది రాత్రిపూట నిద్ర లేకుండా చేస్తున్నారు బండ్లు వేసుకుని రౌండ్లు వేస్తున్నారు అందరు ఊరంతా ఊరంతా రౌండ్లు వేసేసి తాగేది బంగికి వచ్చి తాగుతున్నారు ఇంత పిలకాయలు అక్కడ కార్యకర్తలు ఎవరంటే దా కావుల వెంకటేశ్వరు హరికృష్ణ వాళ్ళిద్దరు వాళ్ళ ద్వారా వీళ్ళు అందరు చేస్తున్నారు టీడీపీ నాయకులు వాళ్ళు టీడీపీ నాయకులు ఇంతకుముందు టీడీపీ నాయకులు కాదు వాళ్ళు వై వైసీపీలో ఉన్నారు ఇప్పుడు టీడీపీలో అని చెప్పి చెప్తున్నారు అక్కడ అక్కడ మరి ఈ కార్యకర్త ఎవరంటే మా ఊళ్ళో దాద్మ వాడు అస్సలు అస్సలు వాడు వాడున్నా కాబట్టి ఇప్పుడు టీడీపీ అని నేను ఎరువెక్తున్నానని మాట ముందు పిలకాయలు రెచ్చగొట్టేది తాగిచ్చేసి మా ఇళ్ళ మీద కొనిపిస్తుంది మా మగవాళ్ళు పనులకి వెళ్తారు మేము ఇళ్లలో ఒక్కరు ఉంటాం ఆ వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఆడతులు కాలేదు అందరూ ఆ ఇళ్లలో ఆడతులు ఉన్నారు బడికి పోయేదానికి వచ్చేదానికి లేదు తాగేది రోడ్ల మీద కూర్చొని తాగేది పిలకాయలు కట్ట చెప్పేది ఇన్ని రోజులు మేము సరుకుని ఉండాలా మేము ఉండాలా వెళ్ళిపోవాలా ఊరి నుంచి మాకు న్యాయం జరుగుతుంది ప్రశాంతమ్మ గారికి మేము వినోదం చేసుకుంటున్నాం ఏమైనా న్యాయం చేయాలమ్మ ఈరోజు ఇళ్ళ మీద గొడ్డలు తీసుకొని అందరూ వచ్చేసారు ఇంట్లో ఎవరు లేరు ఆడోళ్ళ మనమే ఉన్నాము వాటి ముందు వచ్చేసి ఇటు చేస్తున్నారు మేము బాగా భయం పుట్టి ఉండేదానికి మా లక్ష్యం చూడటం లేదు ఆటో మీద బయలు మీద వచ్చేసారు అందరూ తాగేసి మాకు రక్షణ లేదు మాకు రక్షణ ఇవ్వాలి ఎమ్మెల్యే గారు బశ్వంతమ్మ గారు మాకు ఏదో న్యాయం చేయాలి ఉచిమండలం పోనాచూరు పంచాయతీ పోనాచూరి గ్రామానికి మా ఇంట్లో శనివారం రోజు జనం జరిగింది ఆ రోజు నేను మా ఊరిలో కొన్ని టీడీపీ కొంతమంది మా మా ఇళ్ళపైకి దాడికి తగులు తే వెంకేశ్వరు వాళ్ళ వెంకాల టీడీపీ అధ్యక్షుడు బత్తల హరి బత్తల హరికృష్ణ కావలి వెంకటేశ్వర వాళ్ళు రెచ్చి కొడుతుంటే మా మా ఊళ్ళో కొంతమంది సభ్యులు ఇళ్ళ పైకి తగులు కొడుతున్నారు ఎంతో ముందు కూడా ఒకసారి అలాగే వచ్చారు ఇప్పుడు ఈ పోలీసులు పోలీసులకి చెప్పాము వాళ్ళు ఏమో వాళ్ళకి మాట్లాడి సర్టిఫికెట్ పంపించేస్తారు మాకేమో నాయం ఈరోజు మళ్ళీ నిన్ను మూడు రోజులు నుంచి ఇదే జరుగుతుంది ఈ రోజు మళ్ళీ ఉదయాన్నే వీళ్ళు వచ్చేసి మా ఇళ్ళపై గొడ్డలు ఆలు అన్నీ తీసుకొచ్చి తొగ్గుకొచ్చు మా ఇళ్ళలో ఆలపితాం వాళ్ళేమో ఇదే పనిగా రచ్చ కొడతానే ఉన్నారు మా మామగళ్ళని వాళ్ళు ఉదయం వేసి పనులు తీసుకుంటాం మా ఇళ్ళలో ఆడవాళ్ళు ఉంటాము ఇప్పుడు వాళ్ళ వల్ల మాకు భయం లేదు భయంగా ఉంది మాకు ఎమ్మెల్యే నాకైనా ఎమ్మెల్యే అయినా ప్రశాంతం ద్వారా మాకు ఏమైనా చాలా అని కోరుకుంటాను